నమస్తే, నేను ప్రియ. Welcome to VN Voice of Nation. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహకి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్డే కృష్ణ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ కోసం తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిన సందర్భంగా మండల కేంద్రంలో డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల వేసి, అనంతరం కాంగ్రెస్ పార్టీ నేతలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహకి దళితులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పాలాభిషేకం చేశారు. నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల కల సాకారమైన సందర్భంగా దళితులతో కలిసి నాయకులు స్వీట్స్ పంచుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ, వైస్ ఎంపీపీ గంగా రమేష్, మాజీ ఎంపీటీసీ జనాభాయ్, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సత్యనారాయణ, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు నరేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రామన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! దాదా శ్రీనివాస్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రామన్న గారి నాయకత్వం! రామన్న గారి నాయకత్వం! నీలం మధన్న గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కదిలిందిర కాంగ్రెస్! కదిలిందిర కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
ఫోటో మంచిగా రావాలి, జరుగుర్రి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ!
ఆ అధ్యక్షులు, మా స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారు కృష్ణ గారికి, మిత్రుడు శ్రీకాంత్ గారికి, అదేవిధంగా జానమ్మ గారికి, మహేష్ గారికి, నరేష్ గారికి, శ్రీను గారికి, మా వైస్ ఎంపీపీ గంగు రమేష్ గారికి, అదేవిధంగా సత్తన్న గారికి, ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నిజంగా ఈరోజు ఒక సువర్ణ దినం. ఎందుకంటే గత <clears throat> 60-70 ఏళ్ళ నుంచి కూడా కొట్లాడినా కూడా సాధించలేనటువంటి విషయం ఏది? ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేయాలి? ఎస్సీలలో కూడా ఉన్నవారు ఉన్నారు, లేని వారు ఉన్నారు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది ABCD కింద ఇట్లా ఎస్సీ వర్గీకరణ చేస్తే దాన్ని బట్టి వాళ్ళకి రిజర్వేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే అట్టడుగు వర్గం ఉందో వాళ్ళకు కూడా మంచి చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు భవిష్యత్తులో వాళ్ళు కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణే మన తెలంగాణలోనే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యంగా దామన్న గారు కూడా చాలా ప్రత్యేక కృషి చేయడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చి ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అనేది, మనకు అమలు చేసుకోవచ్చు అనేది తెలవడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం అందరం మమేకమై ఇక్కడ ఆ యొక్క మహనీయులకు ఏదైతే రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన దామన్న గారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఎస్సీలు అందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఎస్సీలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే న్యాయం జరుగుతుంది. మిగతా పార్టీ వల్ల ఎప్పుడు కూడా ఏ పార్టీ వల్ల ఎస్సీలకు న్యాయం జరగదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు 3 ఎకరాల భూమి అన్నాడు,
ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు, ఎస్సీని చేసిండా? అటువంటి వాడు వచ్చి ఇప్పుడు మళ్ళా ఏడుస్తున్నాడు, ఏది ముసలి కన్నీరు కారుస్తున్నాడు, మమ్మల్ని బయటికి ఎంటేస్తున్నా అని చెప్పి. మరి నువ్వు ఉన్నప్పుడు బయటికి ఎంటేయలేదా? అసెంబ్లీ గేట్లు డోర్లు పెట్టుకొని కాంగ్రెస్ కార్ ఎమ్మెల్యేలు అందరూ కూడా బయటికి ఎంటేసి ఒక్కనే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సిగ్గు శరం ఉంటే ఆ మాటలు మాట్లాడవద్దు హరీష్ రావు గారు. దయచేసుకొని ఇప్పుడు ప్రతిపక్షంలో హుందాగా ప్రవర్తించు, అంతేగాని పిచ్చి పిచ్చి నకలు చేస్తే కుదరదు. దయచేసి మా పార్టీ యొక్క తరపు నుంచి పార్టీ మీద ఎప్పుడైనా అబండాలు వేస్తే ఎవడు ఊడుకునే పరిస్థితులు లేరు కాబట్టి దయచేసి నోరు కంట్రోల్లో పెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో అందరూ కూడా ఎస్సీలు మమేకమై మీరందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలపాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా ఆ యొక్క ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ దామన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తాం. ఎందుకంటే అతను కూడా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ గురించి బాగా స్టడీ చేసి తరోగా ఏ విధంగా అయితే ఎస్సీ వర్గం చేస్తే ఎస్సీలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో చర్చించడం జరిగింది. అతనికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ముఖ్యంగా మా సీనన్న గారికి, అదేవిధంగా నీల మదన్న గారికి, కాంగ్రెస్ పార్టీలోని యొక్క ప్రతి అందరికి కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ మా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా కృష్ణ మిత్రుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.